అందరికీ నమస్తే అండి మా పేటిఎం మేధవి ప్రొఫెసర్ కె నాగేశ్వర్ జగన్మోహన్ రెడ్డి లేఖ రాసాడో లేదో అలా ప్రత్యక్షం అయిపోయాడు అంటే ఏమంటే అబ్బా కుదరదు పదున్న పదకొండున్నా అంటే పది మంది గెలిచినా పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిచినా ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అలా ఎలా కుదురుతుంది ఇవ్వకుండా మీరు ఎందుకు ఇవ్వట్లేదు అలాగే జగన్మోహన్ రెడ్డి తన లేఖలో ఏదైతే రాసాడో సేమ్ స్క్రిప్ట్ యాజ్ ఇట్ ఈజ్ ఉన్నది ఉన్నట్టు చదివేశాడు ఒకసారి వినిపిస్తాను చూడండి ఈ పనోడి ఏం మాట్లాడుతున్నాడు మళ్ళీ ఏమన్నా అంటే గట్టిగా మాట్లాడితే ఎడుగుతాడు ఇదిగా ప్రభుత్వాన్ని వ్యతిరేకించేటువంటి రాజకీయ పార్టీ ఉండాలి ఆ రాజకీయ పార్టీలో అక్కడికి అక్కడికి పార్టీ శాతం మంది సభ్యులు లేకపోయినా ఆ పార్టీ నాయకుని లీడర్ ఆఫ్ ద అపోజిషన్ పిలుస్తారు సో అందువల్ల ఈ చట్టం చాలా క్లియర్ గా చెప్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పది శాతం మంది సభ్యులు లేకపోయినా ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది పదకొండు మంది ఉన్నారు నార్మల్ గా డెమోక్రటిక్ స్పిరిట్ ఏంటి అని ఎక్కడ అలాగా ఎవరు ఇచ్చారు అలాగా నువ్వు ప్రొఫెసర్ ఎలాగ పోయి మాకు అర్థం కావట్లా మళ్ళీ ఇలాంటి మాటలు మాట్లాడితే మళ్ళీ గొక్కే టేట్ చేస్తావు మళ్ళీ నువ్వు వీడియో చేసేస్తావు నేను తెలుగుదేశంలో ట్రోల్ చేస్తున్నారో తెలుగుదేశంలో తిట్టినని చెప్పేసాను కొద్దిగా బుర్ర వాడండి స్క్రిప్ట్ చదివే మాకండి వైఎస్ఆర్సీపీ పార్టీ పంపించిన స్క్రిప్ట్ ఏదైతే ఉందో దాన్ని చదివే మాకండి నే ఆధారితనం తాకలాడ ఇంకా మాట్లాడతారు ఇంకా మాట్లాడుతూ నైన్టీన్ ఎయిటీ ఫోర్లోని ఉపేంద్ర గారిని చేయలేదా అప్పుడు తెలుగుదేశం పార్టీకి ఉన్న ఎంపీలు ముప్పై మంది అయినా సరే పార్లమెంట్లో ప్రతిపక్ష హోదా ఇవ్వలేదా ఇంకా ఎన్ని దానికి కూడా సమాధానం ఇద్దా నాగే సో అలాగే సెకండ్ లెటర్ లో కూడా ఉదహరించినట్లు గతంలో పది శాతం లేకపోయినా కూడా ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చిన సందర్భాలు నేను అందుకే చెప్తాను మీకు ఏమీ తెలియదు పేరుకు మాత్రం ప్రొఫెసర్ గా చలమనే అయిపోతనో జగన్ మోహన్ రెడ్డి లేఖలో ప్రస్తావించినట్టు అనేక సందర్భాలు ఉన్నాయి ఏ ఉన్నాయి ఇంకా వినిపిస్తా వినిపించిన తర్వాత దానికి కూడా సమాధానం చెప్తా తెలుగుదేశం పార్టీకి ముప్పై మంది ఉన్నారు ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ త్రీ సీట్స్ లోక్సభలో ఉంటే హైయెస్ట్ గా నాలుగు వందల పైగా కాంగ్రెస్ కు వచ్చాయి అందువల్ల ఏ జాతీయ పార్టీకి కూడా ముప్పై సీట్లు లేవు అంతకన్నా తక్కువనే ఉన్నాయి అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రతిపక్షం అయింది ఆ పార్టీ నాయకుడైన ఉపేంద్ర లీడర్ ఆఫ్ అపోజిషన్ గా గుర్తించబడ్డారు నేను అందుకే చుట్టూ కొట్టాలి అంటే ఆయన కేవలం ఫ్లోర్ లీడర్గా మాత్రమే ఉన్నారు ఆయన ప్రతిపక్ష నేతగా ఎక్కడా లేరు కేవలం ఫ్లోర్ లీడర్గా ఉన్నారు అర్థమైందా ఇంకా నెక్స్ట్ నైన్టీన్ నైన్టీ ఫోర్లో కాంగ్రెస్ పార్టీకి కూడా చాలా తక్కువ వచ్చినాయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జనార్దన్ రెడ్డి గారు కూడా ప్రధాన ప్రతిపక్షంగానే ఉన్నారో చేశారని చెప్పేసి మాట్లాడుతున్నాడు అది కూడా వినిపిస్తాను వినండి నైన్టీ ఫోర్లో ఉమ్మడి రాష్ట్ర అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఉన్నాయి టోటల్ రెడ్డికి అప్పుడు కూడా ఆయన ఫ్లోర్ లీడర్గానే ఉన్నాడు ఆయన ఫ్లోర్ లీడర్గానే ఉన్నాడు మీరు చెప్పిన ఉపేంద్ర గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఫ్లోర్ లీడరే నీకు తెలియదు సవదు ఎందుకు ఆ బ్రతుకుమనికాటిఎం బ్రతుకు దేనికి అంటున్నా సగం సగం తెలుసుకుంటావో లేదంటే విషం కక్కాలని విషయం చిపుతావో లేదంటే జగన్మోహన్ రెడ్డి భజించాలనుకుంటా మాకు అర్థం కాదు కానీ ప్రతి దానికి ఎగేసుకుని ఎందుకు తయారైపోతావు గతంలో అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు విన్నావు కదా కొన్ని అసెంబ్లీకి వెళ్ళాడా ఇప్పుడు గెలిచిన తర్వాత తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ రెండు పార్టీలు కూడా శాసనసభాపతిగా వాళ్ళ నాయకులు ఎన్నుకున్నారు శాసనసభానేతగా వాళ్ళ నాయకులు ఎన్నుకున్నారు అనవసరమైన ప్రస్తావన అనవసరమైన మాటలు మాట్లాడితే నీకున్న పరువు పార్టీ ఇంకా ఆ స్థాయికి దిగజారిపోమాక మా బోటు వద్దరు చెప్పించుకోమాక వంద సార్లు చెప్తాం నీకు సరే కొన్ని రోజులు వదిలేస్తావు మేము కూడా వదిలేస్తాం కొన్ని ఎలా ఏడుతున్న చెప్పేస్తా అని చెప్పేసాను మళ్ళీ సడన్గా తయారైపోతావు సడన్గా ప్రత్యక్షం అయిపోతావు నువ్వు చేసిన విశ్లేషణ ఏముంది బొక్క అందులోని జగన్మోహన్ రెడ్డి లెటర్లో ఏదైతే ఉందో దాన్ని ఆశ తీసి చదివేసావు అంతే అంతేనా అంతకుంచి ఏమైనా ఉందా రవి ఎప్పుడో పురాణాల గురించి చెప్పుకోతున్నాడు జగన్మోహన్ రెడ్డి రాసిన తప్పులు జగన్మోహన్ రెడ్డి చెప్పింది అబద్ధం అంటే నువ్వు అందులో ఉన్నది మీరు అది తప్పు రాశారు అలా చెప్పకూడదు ఎవరు కూడా ప్రతిపక్ష నేతలుగా లేరు వాళ్ళు ఫ్లోర్ లీడర్లుగా ఉన్నారు చెప్పాల్సింది పోయి ఆయన రాస్తాడంటే ఈయన ఇక్కడ చదివేస్తాడంట సిగ్గ్గనిపించట్లేదు నాగేశ్వర్ నీకు అసలు కొంచెం కూడా వయసు పెరిగితే సరిపోదు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయాలి అంటే మన ప్రొఫెసర్ అని చెప్పేసుకుంటాం కదా పెద్ద పెద్ద విశ్లేషకులం కదా మన మేధావులం కదా మీ మేధావుతాను తగలంట ఇది ఎక్కడ మేధావుతానో అంటారు దీన్ని బానిసత్వం అంటారు కొద్దిగా సిగ్గుపడబ్బా ఇంకా సిగ్గుపడకపోతే ఇంక నీ బతుకు ఇంక ఇది ఉండదు మనం ఏది విశ్లేషణ చేయాలి ఏది చేయకూడదు జగన్మోహన్ రెడ్డి రాసేటట్టు లేక ఈయన ఇక్కడికి వచ్చి ఈయన చదివేస్తున్నాడు ఇంకా ఇద్దరికిద్దరే మీ మీ పని తన మాకు బ్రహ్మాండంగా తెలుసు మాకు తెలియదా మీ గురించి మళ్ళీ ఏమన్నా అంటే ఎడి తొమ్ములు కేసులు పెట్టేసుకోవాలి వెళ్ళి నన్ను అలా అన్నారు నన్ను ఎలా అన్నారో ఎలాంటి విశ్లేషణ ఎలాంటి పగుడు విశ్లేషణ చేస్తే అలాగే అంటారు మరి విష ప్రచారాలు చిమ్మితే అలాగే ఉంటుంది అలాగే మాట్లాడతారు విష ప్రచారాలు చిమ్మకూడదు మన ఎన్సీపీ విష ప్రచారాలు ఉన్నది ఉన్నట్టే చెప్పాలా లేదంటే నీకు తెలిసింది చెప్పాలా తెలియకపోతే మూసుకొని కూర్చోవాలా వెనకది ముందుకి ముందు వెనకది చేసి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినా సరే టౌన్ అవునంటే జగన్మోహన్ రెడ్డి చెప్పింది నిజమే అని చెప్పేసి మనం ఇక్కడ తయారైపోకూడదు ప్రజల ముందు చులకనైపోతాం అన్నమాట ఇలాంటి విశ్లేషణ చేస్తే ఖచ్చితంగా చులకనైపోతాం ఆల్రెడీ కామెంట్లో కూడా తిడుతున్నారు కదా నువ్వు ప్రొఫెసర్ ఎట్టగా అయ్యావయ్యా అంత వయసు వచ్చింది జగన్మోహన్ రెడ్డి ఓ లేఖ రాత్ర దాన్ని చదివేస్తావా అంటే నీకు ఏం మాట్లాడాలో తెలియదా నీకు ఓన్గా నీకు ఒక నాలెడ్జ్ ఉంటుంది కదా కనీసం అది కూడా అది కూడా తెలియదు అది కూడా ఫాలో అవ్వ ఆయన రాయడు నువ్వు చదివేయడం సరిపోయారు ఇద్దరికిద్దరు ఇంకెప్పుడు కూడా ఇలాంటి విశ్లేషణ చేయమాకండి అంటే గింటే మళ్ళీ ఏడుతారు మళ్ళీని ఇలాంటి విశ్లేషణ చేసి మీకున్న పొరుగు పోగొట్టేసుకోమద్దు స్పీకర్ ఇష్టం ఇవ్వాలా వద్దా అనేది స్పీకర్ ఇష్టం ఎవరైనా ఎందుకంటే మాకు తెలుసు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇస్తే ఏం చేస్తాడని మాకు తెలుసు మన పొరపాటిన ప్రమాణ స్వీకారం మంత్రుల తర్వాత చేయించినందుకే అసలు సీరియల్ ప్రకారం లాస్ట్లో చేయాల్సిన వ్యక్తి పోనీలే అని చెప్పేసి అని ఆ మంత్రుల తర్వాత చేయింతేనే దానిపైన వార రోజు విస విసించింపేడు ఇంకా ప్రతిపక్ష నేతగా వాళ్ళు ఆ హోదా కూడా కల్పించామనుకో మా చెప్పించి మేము కొట్టుకున్నట్టు ఉంటుంది ప్రజలు కల్పించాలి ప్రజలు ఇవ్వాలి ఇచ్చింది పదకొండు వచ్చింది పదకొండు మళ్ళీ దానికి మళ్ళీ నువ్వు సపోర్టు ఇవ్వాలి కదా చట్టం చెబుతుంది కదా ఏ చట్టం చెప్పింది ఎక్కడ చెప్పింది ఎవరికి చెప్పింది ఇది ఎక్కడ విశ్లేషణ నేను అందుకే చాలా సందర్భాల్లో చెప్పా నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీ మెల్ల కనువే వేసుకో పార్టీ కనువే నీ మెల్ల వేసుకో మెల్ల వేసుకొని బ్రహ్మాండంగా చెప్పు ఇబ్బందులే ఇలాంటి విశ్లేషణ దయచేసి వద్దు నేను మీరు అని చెప్పేస్తాను అందును కానీ నేను అనవనిపిస్తుంది నాకు నువ్వు కక్కే విషయం కక్కేస్తావు ఎవడన్నా అంటే కేసులు పెట్టేద్దామని చెప్పి చూస్తావు కాబట్టి ఇలాంటి విశ్లేషణలు మానేసి అవి ఏదో మొన్నటి వరకు ఆ స్టాక్ మార్కెట్ల గురించో వాటి గురించో ఇట్ల గురించో మాట్లాడుకోడు కదా దాని గురించి మాట్లాడుకో బ్రహ్మాండంగా ఉంటుంది నీకు ఈ రాజకీయ విశ్లేషకుడిగా నువ్వు చేయవు నీకు ఏమాత్రం తెలియదు ఆయన తప్పుడు ప్రచారం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి ఆయనతో పాటు నువ్వు అంతే ఇద్దరికి ఇద్దరే ఎంతసేపు ఆంధ్ర రాష్ట్ర మీద పడి ఆడవాలి జగన్మోహన్ రెడ్డి భయం చేసేయాలి చంద్రబాబు నాయుడు గారి మీద ఇష్టం కక్కియ్యాలి ఇక నువ్వు వచ్చి చెప్పాలి మాకు సొంతపోస మాటలు పెద్ద పెద్ద మాటలు ఇలాంటి కవరింగ్లు చేయి మీకున్న పొర మీరు తీసేసుకున్నట్టు ఉంటుంది ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్పం బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు ఇదే